ఆ.
గాయస్ చూసారా, మనకు వాన పడేస్తున్నా ఈరోజు.
హాయ్ అండి. ఏ జిట్టు, హాయ్ అండి.
పెద్ద గాలి కూడా వచ్చింది.
చాలా రోజులైంది వీడియో చేయక. మేము మా చెల్లెలు వాళ్ళు, మా అక్క వాళ్ళు మామిడి పళ్ళ సీజన్ కదా, అందుకని నెల్లూరు వచ్చారు.
హాయ్ అండి, చాలా జోరైన మా అక్క వాళ్ళు వచ్చారు.
దానికోసమని
మన ఇంటికి
అందుకని మనం వీడియో తీలే కదా.
ఊరికి
ఎవరెవరు వచ్చారు మన ఇంటికి చెప్పు, ఎవరెవరు వచ్చారు?
నేను చిరు
షీరు. ఇట్రండి ఇద్దరు, అక్కడ రండి.
చెల్లెమ్మ
అక్కడ నిలబడకండి ఇద్దరు.
గాయస్ ఈరోజు
చెప్పు, ఎవరెవరు వచ్చారు?
చెప్పనా? జీరో
అమ్మిడికి రండి.
చిన్న పప్ప,
చిన్న పప్ప,
పెద్ద పప్ప,
పెద్ద పప్ప,
పెద్దమ్మ,
పెద్ద నానమ్మ,
అమ్మ,
పెద్దనాన్నమ్మ,
పెద్ద నానయ్య,
టీచరమ్మ,
కారణమ్మ,
కార్యమ్మ,
ఇంకా నామా
పెద్ద నానమ్మ నానయ్య.
పెద్దనాన్నయ్య.
అందరం ఎక్కడికి వెళ్ళాం మనము?
రాయణ,
మనం మనం మామిడికాయలకి వెళ్ళాము.
ఎట్లా కోసావు నువ్వు అర్ణ మామిడి పండు చెట్టుకి?
నామ
కూడిన
నామ నన్ను మామిడికాయ కోయని చెప్పిన నేను
కోసావు కదా. షీరు షీరు ఎట్లా ఉన్నాడు?
ఎక్కి
షీరు బాగున్నాడా?
సీడపైన ఎక్కి అప్పుడు తర్వాత జంపు చేసి మామిడికాయని కోసా.
మా అక్కోళ్ళ డాగ్ పేరు షీరు అండి.
అప్పుడు తర్వాత అప్పుడు తాతయ్య
అమ్మ ఉరుములు వస్తున్నాయి. ఏ ఇట్రా ఇట్రా. వెళ్ళిపోయింది, వాళ్ళ తాతయ్య వస్తున్నాడని వెళ్ళిపోయింది. వీడియో తీస్తామంటే మధ్యలో వెళ్ళిపోవచ్చా?
చెప్పలా
చెప్పాలా?
మనం వీడియో తీక ఎన్ని రోజులు అవుతుంది?
మామిడికాయలు ఎట్టుకోసామో చెప్పాలి మేమా.
నేను పెద్ద కోచిన
ఒక పెద్ద టిక్కు తీసుకుని ఎట్టు తన్నను. అప్పుడు తన్నను ఆన నెత్తిపైన పడింది
తన్నాను.
ఏయ్, నువ్వు చెప్పే భాష అంతా అది నేర్చుకుంటుంది.
దన్నొచ్చి.
తన్నానేంది? తన్నాను అని అంటే అది తప్పుడు మాట అనకూడదు అట్లాగా.
నామ నేను చెప్పిను
నేను చెప్పాను.
చెట్
కోచాము అనాల,
మామిడికాయ చెట్టెక్కి కొట్టాము, కింద పడిన చెప్పేస్తా.
అట్లా చెప్పు.
నామ
అమ్మా
మామిడికాయని మేము కొట్టాము.
ఆగు అర్జున అను.
అంతేనా?
ఆ రోబాకే.
అంజనా
అనుచున్నా
నిన్ను లాస్తాను.
అర్నా, మనం ఎక్కడికి వెళ్ళాము? బెడ్ దాన్ని వెళ్ళామా? చూడు, మంచం ఎక్కడ తెచ్చాం మనం?
కొడుకుకి తాత
బెడ్ బెడ్ తెచ్చాం కదా, కొన్నాం కదా మనము.
అమ్మ నేను చూడలేను చెప్పు.
ఇది అమ్మో అర్జున, ఇదిగో నీకు నీ గోరింట ఎక్కడ చూపి మీ ఫ్రెండ్స్కి. ఎందుకంటే మా పాప కోన్ పెట్టుకుందంట, రేపు స్కూల్ ఉందని కోన్ పెట్టుకుంది. ఎందుకు సెలవు, మళ్ళీ సోమవారం నుంచి స్కూల్ అని చెప్పి చెప్తున్నారు. ప్రమాణ స్వీకారం ఉన్నదని. అద్దెగో ఇదిగో చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్
బాయ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఈ రోజు నుంచి కంటిన్యూగా వీడియోస్ వస్తాయండి. చెప్పు. సారీ అండి ఇన్ని రోజులు వీడియోలు చేయలేదని.
చూడండి నా వేలు తేరింది.
ఇంకా నేను డైలీ చేస్తానండి.
నా చీర చేస్తున్నాను.
ప్లేయింగ్ కిస్ ఇవ్వా.
అమ్మ మేము బాగా డైలీ వాకింగ్ చేస్తాము.
మీ యూట్యూబ్ ఛానల్ పేరేంటి? Brother sister. Good night చెప్పండి.
Good night.